ప్రకరణము 9. జ్ఞానము మరియు యోగము. జ్ఞానము చేయు పని ఏమి?
ఆత్మస్వరూపమును అనగా స్వస్వరూప సందర్శనము కలిగించును.
యోగము లేని వాని స్థితి ఎట్టిది?
కుంటివానితో సమానము.
జ్ఞానము లేని వాని స్థితి ఎట్టిది?
గ్రుడ్డివానితో సమానము.
యోగము సకల దోషములను నశింపజేయునని అంటిరే, అది ఎట్లు?
అగ్ని సంయోగము లేక బియ్యము అన్నమగునా? అటులనే యోగాదులచే చిత్తము తప్తమగును. ఇంతియేగాక యోగజ్ఞానములు రెండూ నూనె దీపము వలె నున్నవి. ఇందులో నూనె యోగతైలముగాను జ్ఞానజ్యోతి ప్రకాశముగాను సర్వదా వెలుగుచుండును.
అనేక మంది వేదాంతమును బోధించుచుందురే, ఇట్టి సత్యమును పెద్దలైన మహనీయులందరూ అనుభవించేయుందురా?
ఇది చెప్పుట సాధ్యము కాదు. ఇట్టి స్థితిని అనుభవించువారికి బోధించువారికి హృదయశుద్ధి, చిత్తశుద్ధి, పరమాత్మ విషయక జ్ఞానము తప్పక ఉండవలెను. ఈ లక్షణములు ఉన్నవారే వేదాంత వాక్యములను అఖండముగా బోధించుటకుగాని అనుభవించుటకుగాని అర్హులై ఉండవలెను.
ఇట్టి గుణములు లేని వారి బోధనలు కొంతవరకైనను ఫలమునిచ్చునా?
బాగుగా ఆకలిగొని బాధపడచుండువానికి వివిధములగు షడ్రసములతో చేరిన పంచభక్ష పరమాన్నాదుల వర్ణనలు ఆ ఆకలిని ఏమాత్రమూ ఎట్లు తీర్చలేవో అటులనే అనుష్ఠానము లేని వేదాంత బోధయు ఆసక్తి లేని శ్రవణము నిష్ప్రయోజనమగును. విషయ విరక్తి లేని వేదాంతము వినుటకు ఇంపైన చిలక పలుకుల వంటిది. హృదయమున ఆసక్తి లేక వినగోరువారు ఆడంబర వ్యక్తులని తలంచవలయును.
తమరు సెలవిచ్చినట్లు చిత్త హృదయ శుద్ధి, పరమాత్మ విషయక జ్ఞానము ప్రధానమైనప్పుడు ఈ పాంచభౌతిక శరీర సాధనలు చేసి ఫలమేమి? స్వస్వరూప జ్ఞానమొక్కటి నుండినా చాలును కదా.
పిచ్చివాడా, నదిని దాటవలెనన్న చుక్కాని ప్రధానము. పడవ భద్రత లేకున్నా ప్రయాణము ఎట్లు జరుగును? వేదాంత శాస్త్రములను బాగుగా విచారించిన సంసార సాగరమును దాటుటకై శరీరమును నావస్వరూపముగాను చిత్తమును నావకు ప్రధాన అంగమైన చుక్కానిగాను భగవంతుడు ప్రసాదించినాడని మొదలు విశ్వసించవలయును. ఆ నావకు స్వస్వరూప జ్ఞానమే చుక్కాని. స్వస్వరూప జ్ఞానమును పొందుటకు శరీర సంబంధమైన అనుష్ఠాన నిష్ఠలు కూడాను ప్రధానముగా చూచుకొనవలయును. అగమ్య అగోచరమైన స్వస్వరూప జ్ఞానమును పొందుటకు కొంతవరకు శారీరక మానసిక సాధనలు ముఖ్యావసరములు.
ఈ విషయమై మరింత సందేహము కలుగుచున్నది. శరీరములలోనున్న స్త్రీ పురుషుల భేదములు బ్రహ్మ విద్యకు కలవా?
నాయనా, పడవ అను ఈ శరీరమునకు స్త్రీ పురుష భేదములు లేవు. లౌకిక ఆచార విచారములు పాటింతురే గాని బ్రహ్మ విద్యకు చిత్తశుద్ధికి వీటితో సంబంధములు లేవు. రోగపీడితులైన వారికి మందు సేవించుటలో అందరికీ సమానమైన అధికారమున్నది కదా. అటులనే భవరోగగ్రస్తులైన వారికి బ్రహ్మ విద్య అను ఔషధము కలదు. కాని అందరికీ విలువైన ఔషధము పొందునట్టి సామర్థ్యములు లేకపోవచ్చును. అట్టి శక్తి సామర్థ్యములు లేకున్నను మాకు బ్రహ్మ విద్య అను ఔషధమును భుజించుటకు అధికారమున్నదని వాదించుటలో అర్థము లేదు.
కొందరు వేదాంతులు స్త్రీలకు బ్రహ్మ విద్య యందు అధికారము లేదని అందురే. ఇక్కడ శారీరక భేదమైన పడవల మార్పుగా కనిపించుచున్నదే. దీనిపై తమ అభిప్రాయమేమి?
నాయనా, ఔషధమును తీసుకునుటలో అందరికీ సమానాధికారము ఉన్నది. కాని అంతటితో ఆ రోగము నివారణ కాదు. దానితో పాటు పథ్యము కూడాను అత్యవసరము. అటులనే బ్రహ్మ విద్యాభిలాషులు నిరంతరము బ్రహ్మభావమును ఔషధమును తినుచుండినను దానికనువైన క్రమాచరణ జ్ఞాన వైరాగ్యాది గుణములనబడు ఆధ్యాత్మిక పథ్యమును కూడాను కలిగియుండవలెను. స్త్రీలు ఇంతటి కఠిన క్రమాచరణలను పథ్యమును సక్రమముగా పాటింపలేరని వారి దౌర్బల్యమును తెలుసుకుని వారి క్షేమమును కోరే ఇట్టి ఔషధమును వారు భుజించుట కర్హులు కారని తెలిపియుండవచ్చును. అంతేకాని పై చెప్పిన క్రమాచరణలను పథ్యమును పాటించునట్లయిన స్త్రీలకు కూడాను ఈ దివ్యౌషధమును స్వీకరించుటలో అర్హత కలదని నా అభిప్రాయం.